ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఏప్రిల్ నెల 24వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. దేవుని బిడ్డారా, నిన్నటి దినం నుంచి జీవితంలో విరక్తి చెందిన భక్తుల గురించి మనం అనేక విషయాలు నేర్చుకున్నాం. యోబు భక్తుని గురించి ఆయన జీవితంలో ఎన్ని నష్టాలు పొందాడో, చనిపోవాలని విరక్తి చెందినవాడుగా మరి తన ఎటువంటి అనుభవాలు పొందాడో కొంతవరకు మనం నేర్చుకున్నాం. ఈ దినం మరికొన్ని విషయాలు నేర్చుకొని ముగించుకుందామండి. ఈ సమయంలో దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథం 38వ అధ్యాయము 17వ వచనం. మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమైన. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, యోబు జీవితంలో ఆ జీవితం మీద విరక్తి, పూర్తి విరక్తిగా ఉన్నాడండి. హృదయం బ్రద్దలైన స్థితిలో ఉన్నాడు. మనం కూడా కష్టాలు, శ్రమలు, అనారోగ్యతలు, విపత్తులు, వేదనలతో వెళుతున్నప్పుడు సాధారణంగా కృంగిపోతూ ఉంటాం, ధైర్యాన్ని కోల్పోతాం, దినాలు భారంగా దొర్లిపోతున్నాయని బ్రతకడం కంటే చావడం మేలని భావిస్తాం. ఎంతో నిరుత్సాహంతో ఉంటాం, దేని మీద మనసు ఉండదు, మరి ఏమీ తినబుద్ధి కాదు, ఒక మాత్రాన నిద్ర కూడా పట్టదు. మన కష్టాలు మనకి ఎల్లవేళ జ్ఞాపకం వస్తుంటాయి, పూర్తిగా దుఃఖంలో ఉంటాం. అయితే ప్రభు మన పరిస్థితులంతా పైనుండి చూస్తూనే ఉన్నాడండి. ఆయన కన్నులకు మరుగు లేక సమస్తం తేటగా కనబడుతున్నాయండి. యెహోవా కన్నులు ప్రతి స్థలం మీద ఉన్నవి, చెడ్డవారిని మంచివారిని చూచుండును. ఆ సామెతల గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనం. మన మాట నాలుకకు రాకముందే ప్రియప్రభు ఎరుగునండి. యోబులో ఉన్న మరి ఆ యొక్క నిరాశ నిస్పృహము, గూడుకట్టు నిరాశ నిస్పృహలు మించిన తలంపులు, పెదవుల నుండి వెలువడిన విరక్తితో కూడిన మాటలు అన్నీ ప్రభు ఎరుగును. పరలోకంలో యోబు భక్తుని విషయంలో దేవునికి అపవాదికి మధ్య జరిగిన సంభాషణ భూలోకంలో ఉన్నటువంటి యోబు గారికి తెలియదండి. తనకి అటువంటి దుర్దశ కలుగుటకు కారణం ఏమిటో యోబు భక్తునికి తెలియదు. దేవుని హృదయంలో యోబు పట్ల ఎటువంటి తలంపు ఉన్నదో యోబు భక్తునికి తెలియదండి. దేవుని బిడ్డ, నీ పట్ల దేవుడు ఒక గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. కష్టాలతో వేదనలతో వెళుతున్నావా? దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉంది. ప్రభు నన్ను విడిచిపెట్టాడు, నన్ను పట్టించుకోవట్లేదు అనుకోవద్దు దేవుని బిడ్డ. ఆనాడు యోబు భక్తుని పట్ల దేవుడు ఎటువంటి దృష్టి ఉంచాడు, ఈనాడు ఈ సమయంలో నీ పట్ల కూడా అటువంటి దృష్టి ఉంచాడని మర్చిపోవద్దు. అనేక సార్లు మనం కూడా కష్టాల్లో దేవుని తలంపు ఏమిటో గ్రహించలేము. కష్టాలు మన జీవితంలో అనుమతించట్లో దేవుని తలంపు ఒకటైతే మనము ఇంకొక విధంగా ఊహించి జీవితంపై విసుగు విరక్తి చెందుతాం.
ప్రభులో సంతోషంగా సాగిపోయే జీవితం, నిండైన జీవితం, ఫలాలతో కూడిన జీవితం ఎందుకు ఒక్కసారిగా హఠాత్తుగా విరిచివేయబడ్డదో, ఎందుకు ఒక దినంలో ఎండిపోయిందో, ఎందుకు గర్భఫలం నేల రాలిపోయిందో యోబు గారికి అర్థం కాలేదు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో ప్రభు చెప్పిన ద్రాక్షవల్లి నేను, ఆ తీగలు మీరు అనే ఉదాహరణలో కూడా ఫలిస్తున్న కొమ్మను వ్యవసాయకుడు అనగా తండ్రి అయిన దేవుడు కత్తిరిస్తాడని చెప్పబడింది. బాగా ఫలిస్తున్న కొమ్మను ఎందుకు కత్తిరించవలసి వచ్చిందో మనం గ్రహించలేము. అయితే దేవుడు మటుకు ఆ కొమ్మ ఎక్కువగా ఫలించాలనే ఉద్దేశంతో కత్తిరిస్తాడట. దేవునికి స్తోత్రం. యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం చదవండి. దేవుని బిడ్డలారా, మరి ఆ బహుగా ఫలించాలి. మన జీవితాలు కూడా మనం ఎక్కువగా ఫలించాలి. తండ్రి అయిన దేవుని కత్తిరి తీసుకొని మనలో ఉన్న తనకిష్టం కాని గుణాలు కత్తిరిస్తాడంట. కత్తిరింపు ఎప్పుడు సుఖంగా ఉండదు, హాయిగా ఉండదు, బాధగానే ఉంటుంది. కత్తిరింపు అనగా రకరకాల కష్టాలు, ఇబ్బందులు, అనారోగ్యాలు మొదలైనవి. మనం ఈ కత్తెరని క్రమశిక్షణ సహించలేక, కష్టాలు భరించలేక, ఒత్తిడి తట్టుకోలేక, దేవుని ఉద్దేశం ఎరగలేక సావాలని కోరతాం. దేవుని బిడ్డ, నువ్వు ఆ రీతిగా కోరుకోవద్దు. కష్టాల్లో దేవుని తలంపు ఏమై ఉండునో అని ఆలోచించినప్పుడు విరక్తి రాదు. చావాలని కోరము. దానికి బదులు దేవుని చిత్తానికి లోబట్టం నేర్చుకుంటాం. కత్తిరింపు అనుభవం ద్వారా వెళ్ళినవాడు ఎక్కువగా ఫలించేటట్టు ప్రభు చేస్తాడు. బహు చిన్న వయసులోనే యోసేపు అనేక కత్తిరింపులకు గురి అయ్యాడండి. అనేక సంవత్సరాలు చెరసాలు మగ్గిపోయాడు. ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో నిరుత్సాహాలు పొందాడు. అయితే తర్వాత ఎక్కువగా ఫలించాడు. యోసేపు ఫలించెడు కొమ్మ, ఓట యొద్ద ఫలించెడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపించినని ఆదికాండం 49వ అధ్యాయం 22వ వచనంలో చూస్తున్నామండి. కత్తిరింపు తర్వాతనే ఫలింపు వస్తుందండి. మార అనుభవం తర్వాతనే ఎలీము అనుభవం లభిస్తుందండి. నిర్గమకాండం 15వ అధ్యాయం 23 నుంచి 23, 27 వచనాలు. యోబు పట్ల సాతాను అపవాది తలంచిన తలంపు సరైనది కానిది. దానికి తెలియజెప్పేందుకే దేవుడు యోబు జీవితంలో కత్తిరింపుకు అనుమతి ఇచ్చాడు. అంతేగాని యోబు ఏదో గొప్ప పాపం చేసినందున ఆయనను శిక్షించి దానికి కత్తిర అనుభవంలోనికి యోబును నడిపించలేదు. అది ఎరుగక యోబు మరణముందుట నాకు ఇష్టము, బ్రతుకుటకు నాకు ఇష్టం లేదు అంటున్నాడు. యోబు భార్య కూడా ఈ కష్టాలకు ఎంతో కృంగిపోయిందండి. సాధారణంగా తల్లులు తమ బిడ్డలు చనిపోతే హృదయం బ్రద్దలేటట్టు రోదిస్తారు. ఉన్న ఒక్కొడుకు చనిపోయాడని బోరును విలిపిస్తున్న నాయిన విధవరాలు దుఃఖము ప్రభు చూడలేక ఆమె ఎంతో కనికరంతో అమ్మ ఏడవ కని ఆ చెప్పి ఓదార్చాడు. లూకా సువార్త 7వ అధ్యాయం 10వ వచనం. ఒక 10 మంది బిడ్డలు చనిపోయి హృదయ విచారకంగా విలపించే యోబు భార్యని ఎవరు ఓదార్చగలరండి? ఎవరు ఆమె దుఃఖాన్ని ఆపగలరు? ఆమెలో పూర్తిగా విరక్తి ఏర్పడింది. శ్రమలు విస్తరించినందున దేవుని మీద నమ్మిక కోల్పోయిందండి. తన భర్త ఎంతో నమ్మకంగా దేవుణ్ణి సేవించిన ఏమీ ఫలితం లేదని నిర్ధారించుకుంది. అందుకనే యోబు దగ్గరికి వెళ్ళి దేవుని దూషించి మరణం కమ్మని చెప్పింది. అతని భార్య వచ్చి దేవుని దూషించి మరణం కమ్మని చెప్తుంది. బుద్ధి మూర్ఖురాలా మాట్లాడుతున్నావని యోబు భక్తుడు ఆమెను గద్దించాడు. దేవుని బిడ్డ, దేవుని వాక్యాలు మనం చూసినట్లయితే యోబు జీవితం చివరికి రెండింతల దీవెన ఆశీర్వాదం పొందినట్టుగా చివరి ఆ యోబు గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ధ్యానించు. దేవుడు రెండింతల దీవెనలు దయచేస్తున్న దేవుడు నిన్ను కూడా రెండింతలుగా కష్టాల మధ్య, వేదనల మధ్య తీసుకుని వెళ్ళి చివరికి నిన్ను కత్తిరించి నీలో పనికిరాని తీసివేసి నేను అధికముగా అధికముగా ఈ సంవత్సరం ఆదరించబోతున్నాడు. అందుకే మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుట కారణమని చెప్పగలం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకున్నాడు. పరిశుద్ధమైన మా తండ్రి, స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ పరిచర్లు పాలు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెట్టని బిడ్డలు ధరింపచేసి వారి పట్ల నూతన నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే నీ ప్రత్యేక చూపించినాను. ఎంతోమంది బిడ్డలు నాయన హాస్పిటల్లో ఇంటెన్సివ్ కేర్లో ఉండి నాయన ట్రీట్మెంట్ తీసుకుంటూ చావు బతుకుల మధ్య అల్లాడుతున్న బిడ్డలు ఉన్నారు. ప్రభావ, మీరే కార్యం చేయండి. ఎటువంటి రోగాన్నైనా నువ్వు డాక్టర్ డాక్టర్ పరమ డాక్టర్ కనుక ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవహింపజేస్తున్నామని స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన్నారు, అటు వారికి ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామాల పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ఆయన. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాను తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరు ఇచ్చే బహుమానం కనుక అట్టి వారికి గర్భఫలాలు మరి నాయన ప్రకటిస్తున్నాం తండ్రి. వారి వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారి కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల్లో నాయన మరి ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హపించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకను ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.